Hi friends, welcome to our channel. Summer అనగానే మనకు గుర్తొచ్చే మామిడికాయలే కదా. చూడండి, నేను మామిడికాయలు తెచ్చారు మా ఇంట్లో. మామిడికాయలతోటి మామిడికాయ మాగాయ పెడుతున్నాను. దానికి గాను ముందుగా మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటికి తోలు తీసి పెట్టుకున్నాను. పీలర్ తోటి తోలు తీసుకున్నాను. తోలు తీసిన తర్వాత వాటిని చూడండి చిన్న ముక్కలుగా కట్ చేశాను.
నిన్న ఎన్ని ముక్కలైనా ఇవాళ అన్ని ముక్కలు ఉన్నాయి.
కట్ చేసి ఆ ముక్కల్ని చూడండి కొలుస్తున్నాను.
మానేడా అత్తయ్య? మానేడా?
ఎన్ని డబ్బా అయిందా అని కొలుస్తున్నాను.
ఆహా, ఇవి ముక్కలు ఓ డబ్బా కిలో.
చూడండి, ముక్కలు ఒకటి ఒక ఒక కేజీ ఒకటి ఒక డబ్బా అంటే ఇక్కడ కేజీ డబ్బా, అది
నిన్న కూడా కరెక్ట్గా అయిపోయాయి నిన్న ముక్కలు.
రెండు కేజీల ముక్కలైనాయి అవి. ముందుగా అలా అన్నీ కొలిచి పెట్టుకొని రెడీ చేసుకున్నానమాట.
అంటే మరి తొక్కలు తీసాం అనుకో బాగా. నిన్న ఐదు కాయలే కదా నిన్న.
కానీ పచ్చళ్ళు పెట్టడం మామూలైన విషయం కాదండి, ఒక్కళ్ళ వల్ల కాదు, ఇద్దరు ఉండాల్సిందే పచ్చడి పెట్టడానికి.
ఐదు కాయలు.
చూడండి, మా అత్తగారు కొలుస్తున్నారు ముక్కలు,
రెండు డబ్బాలు వచ్చినాయి కదా అత్తయ్య.
రెండు డబ్బాలంటే రెండు కిలోలు.
అన్ని ముక్కలన్నీ కొలిచి పెట్టి తర్వాత దానిలోకి పసుపు
ఆ, రెండు కిలోలు ముక్కలు.
ఆ డబ్బా వద్దంటే
వేసుకుంటున్నాను. ముందు మామిడికాయ ముక్కల్లోకి ముందు పసుపు వేసుకు ఉప్పు కొలుచుకుంటున్నాము. చూడండి, ఒక డబ్బా ఉప్పు
రెండు కిలోలకి రెండు గ్లాసుల,
ఒక గ్లాసు
తలకట్టు వేస్తున్నాం.
ఒక గ్లాస్, రెండు కిలోలు.
గ్లాసు కూడా తక్కువ.
రెండు డబ్బాలు వచ్చినాయి కదా, ఒక డబ్బా
నాలుగు కిలోలకి గ్లాసు గ్లాసున్నర వేయాలి అట్లా
ఉప్పు అంతే అండి. ఒక డబ్బా ఉప్పు వేస్తున్నాం.
రెండు కిలోలకి పావు కిలో ఉప్పు.
అవన్నీ పావు కిలో కాదమ్మ వస్తారు.
ఆ,
అలా మొత్తం ఒకే చోట వేయకుండా
రెండు గిద్దలు
రెండు గిద్దలు.
ముక్కలన్నిటికీ మళ్ళీ కలపడానికి వీలుగా ఉండాలి కదా, అందుకని అలా వేస్తున్నారు.
కేజీ గిద్ద, రెండు కిలోలకి రెండు గిద్దలు.
అలా వేసిన తర్వాత మామిడికాయ పచ్చడి అంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది కదా మనందరికీ. తర్వాత ఉప్పు వేసిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాం. సమ్మర్ అనగానే ఆవకాయ మాగాయలు పెట్టుకోకుండా ఉండలేము. చూడండి, అలా ఉప్పు పసుపు వేసి ముక్కలకి అంటుకునేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని కొద్ది కొద్దిగా కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఫస్ట్ అట్లా పైకి కిందకి కలుపుకుంటూ డబ్బాలో పెట్టుకోవాలి. ప్లాస్టిక్ డబ్బా అయితే ఈ ఉప్పుకి పులుపుకి పాడైపోకుండా ఉంటాయి. మనం రెండు నిల్వ ఉంచుకోవాలంటే కూడా ప్లాస్టిక్ డబ్బా అయితేనే బాగుంటుంది. చూడండి, మొత్తం డబ్బాలో వేసుకొని అలా పైకి కిందకి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసి ఒక మూడు రో రెండు రోజులు
నూట యాభై గ్రాములు ఉప్పు అని చెప్పు.
రెండు
పక్కన పెట్టి ఉంచుకోవాలి.
గ్రాముల లెక్కనైతే నూట యాభై గ్రాములు.
చూడండి ఎలా ఉన్నాము.
గింజల లెక్కనైతే రెండు గింజలు.
అలా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ ఉప్పు పట్టాలి కదా. అలా తర్వాత దాన్ని మూత పెట్టేసి ఓ పక్కన పెట్టి ఉంచుకున్నాం. ఓ రెండు టూ డేస్ ఉంచుకున్నాం. రెండు రోజుల తర్వాత మళ్ళీ ముక్కల్లో నుంచి నీళ్ళన్నీ పిండేసుకొని ఊటంతా తీసేసి ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. మంచి ఎండ ఉంటే ఒక రోజులో ఎండిపోతాయి. కొద్దిగా ఎండను బట్టి నేనైతే ఓ రెండు రోజులు ఎండబెట్టేస్తాను ముక్కల్ని.
ఎన్ని రోజులు నానబెట్టి ఉంచాలి? ఎన్ని రోజులు ఉంచాలి?
ఎండబెట్టామనుకోండి గట్టిగా ఎండితే ముక్క గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఎండినాయి అనుకోండి కొద్దిగా ముక్క మెత్తగా ఉంటుంది, అంతే.
ఇప్పుడు ఎండబెట్టాలా?
అలా ఎండబెట్టేసుకున్నాము. ముక్కలన్నీ ఎండిపోయినాయి.
ముక్కలు ఎండబెట్టాలి.
ఒకటి ఒకటి
ఊట తీసి ఊట నీళ్లు పిండేసి ఎండబెట్టుకోవాలి, నీళ్ళతో పిండకూడదు. ఇదిగోండి డబ్బాలో చూడండి ఊట కనబడుతుంది, మామిడికాయ ఊట నీళ్ళలాగా ఉంది కదా. అది ముందు కొద్దిగా మెంతి పిండి ఒక అర డబ్బా
మెంతిపిండి ఎంతని లెక్క?
ఒక
మెంతి పిండి.
ఒక అర గ్లాస్.
ఎంత మెంతి పిండి వేసుకున్నామో అంతే కొలత ఆవు పిండి కూడా వేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఆవు పిండి కూడా కొలుస్తున్నాం. మనం ఏ కొలత తీసుకున్నామో అదే కొలతతోటే వేసుకోవాలి. కొలత కొద్దిగా అటు ఇటు అయిందనుకోండి మళ్ళీ టే రుచి తేడా వస్తుంది కదా, అందుకని కొలత ప్రకారమే తీసుకోవాలి. అదిగోండి అదే అంతే క్వాంటిటీతో ఆవు పిండి వేస్తున్నాం.
మెంతిపిండి ఎంత తీసుకున్నామో ఆవు పిండి కూడా అంతే.
ఈ ఆవు పిండి మెంతి పిండి ఆ ఊటలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కారం కూడా వేయాలి. చూడండి కారం కూడా నేను ప్యాకెట్ కారమే వాడుతున్నాను.
కొలత చూసి
ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా బాగా రాలేదు ఇంకా మాకు, అందుకని కారం ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటున్నాం.
ఎంత పోసుకోవాలి కారం.
కారం కూడా చూడండి చాలా ఎర్రగా ఉంది ప్యాకెట్ కారం, చాలా బాగుంది ప్యాకెట్ కారం అయినా కూడా.
రాంది చెప్పాలి, రాంది చెప్పాలి.
మనం మొన్న వేసాం కదా ఒక గ్లాసు వేసాం కదా, చూడండి అదే గ్లాస్ తోటి మళ్ళీ కారం కూడా వేస్తున్నాం. చూడండి ఉప్పు కారం మెంతిపిండి ఆవుపిండి అన్నీ ఆ ఊటలు వేసి బాగా తిప్పుకోవాలి. అలా చూడండి ఎలా తిప్పుతున్నాము. అలా బాగా తిప్పుకున్న తర్వాత మనం ఇందాక ఎండలో ఎండ పెట్టాం కదా ముక్కలు, మా మామిడికాయ ముక్కలు, ఆ ముక్కలు కూడా వేసి దీనిలో కలుపుకోవాలి.
మెంతిపిండి, ఆవు పిండి, కారం ఈ రసంలో కలుపుకోవాలి. ఊటలు ఊటలు
అలా కలుపుకొని
వేసి.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. అలా ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసి బాగా పైకి కిందకి కలుపుకొని ముక్కలకి ఆ కారం పట్టేలాగా తిప్పుకోవాలి. ఇదిగోండి, అంతే అండి. అలా కలుపుకొని ఒక డబ్బాలో పెట్టే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని తిరగమాత వేసుకున్నాం అనుకోండి, ఇంగు పెట్టి ఇంగు తిరగమాత వేసామంటే చాలా బాగుంటుంది. మాగా ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా, చాలా కమ్మగా ఉంటుంది ఇంగు తిరగమాత. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.